కర్ణాటకలోని ప్రసిద్ధ శైవ క్షేత్రమైన ధర్మస్థల పరిసరాల్లో పలువురు మహిళల్ని దారుణంగా హింసించి కడతేర్చారన్న ఆరోపణలు రాష్ట్రాన్ని కుదిపేస్తున్నాయి. ఈ కేసులో రంగంలోకి దిగిన సిట్ ప్రత్యేక బృందం ధర్మస్థలలో పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన ప్రదేశాల్లో తవ్వకాలు జరపగా ఇందులో చోట కొన్ని అవశేషాలను గుర్తించారు. ఇప్పటి వరకు ఈ కేసులో బయటపడిన తొలి ఆధారం ఇదే కావడంతో తవ్వకాల్లో బయటపడ్డ అస్థిపంజరాలను ఫోరెన్సిక్ టెస్ట్ కోసం ల్యాబ్ కు పంపించారు అధికారులు. దీంతో ఈ కేసులో సిట్ మరింత దూకుడుగా వ్యవహరించనుంది. అటు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది ఈ కేసు. 1998 నుంచి 2014 మధ్య కాలంలో నేత్రావతి ఘాట్ సమీపంలో గల అడవిలో వందల మందిపై అత్యాచారం చేసి వారిని హత్య చేశారని ఆరోపణలున్నాయి. వారిలో మహిళలు, బాలికలు ఉన్నారని, ఆ శవాలను అక్కడే పాతిపెట్టినట్లు ఓ గుర్తు తెలియని మాజీ శానిటేషన్ కార్మికుడు వాగ్మూలం ఇవ్వడంతో ఈ తవ్వకాలు మొదలయ్యాయి. శానిటేషన్ కార్మికుని వాగ్మూలం ఆధారంగా ఇప్పటి వరకు 5 చోట్ల తవ్వకాలు జరిపినా తొలి రోజు ఎటువంటి మానవ అవశేషాలు బయటపడలేదు. కానీ రెండో రోజు తవ్వకాల్లో మానవ అస్థిపంజరం భాగాలు దొరికాయి. ఇవి మనిషికి చెందిన అస్థిపంజరంగా సిట్ అధికారులు గుర్తించారు. ప్రాథమికంగా పరిశీలించగా అవి ఓ పురుషునికి సంబంధించినవని లేక స్త్రీవా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ అస్థిపంజరాన్ని స్వాధీనం చేసుకున్న ఫోరెన్సిక్ బృందం టెస్ట్ కోసం ల్యాబ్కు పంపించింది. ల్యాబ్లో పరీక్షించిన తర్వాతే పూర్తి వివరాలు వెల్లడించనున్నట్లు సిట్ అధికారులు తెలిపారు.